నమస్తే, welcome to today18news. బెజ్జూర్ మండలంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఘన నివాళులు అర్పించిన బీఆర్ఎస్ నాయకులు తెలంగాణ జావిద్ మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ కుల, మత, వర్గ భేదాలు లేకుండా చేశారని తెలియపరిచారు.
14 రోజు ఒక పెద్ద ఉత్సవం లాగా మనందరం నిర్వహించుకుంటాం. కానీ ఒక వెలివాడలోనే అంబేద్కర్ గారు ఉండడం, వాళ్ళు మాత్రమే అంబేద్కర్ గారిని ఆరాధించడం చాలా బాధాకరమైన విషయం. ఇవాళ ఈ దేశ పరిస్థితి చూసుకున్నట్లయితే రాజ్యాంగానికి ముప్పు వాటిల్లే అటువంటి ప్రమాదం పొంచి ఉన్నది. రాజకీయ శక్తులు బాబాసాహెబ్ను అనేక సందర్భాల్లో అవమానపరుస్తూ వస్తున్నారు. రేపు రాజకీయ శక్తులు అణిచివేయనంతగా ఎదిగినట్లయితే రాజ్యాంగానికి ప్రమాదం వాటిల్లుతుంది. రాజ్యాంగానికి ప్రమాదం వస్తే చాలామంది అనుకుంటారు ఒక మైనారిటీలకో లేకుంటే ఎస్సీలకో ముప్పు వాటిల్లుతుంది, దానివల్ల వాళ్ళకే లాభం ఉన్నది అనుకుంటున్నారు. కానీ ఈ సందర్భంగా నేను తెలియజేయాలనుకుంటున్నా, భారత రాజ్యాంగం భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి పుస్తకం. ఒక భగవద్గీత లాంటిది, ఒక ఖురాన్ లాంటిది, ఒక బైబిల్ లాంటిది. దేశ ప్రజలు స్వేచ్ఛగా ఇవాళ బతకగలుగుతున్నాం, ఇవాళ ఇంత స్వాతంత్రంగా ఉండగలుగుతున్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిచ్చినటువంటి రాజ్యాంగం ద్వారానే సాధ్యమవుతుంది. రేపు అదే రాజ్యాంగం కనుక రద్దయితే ఆ రాజ్యాంగం స్థానంలో వచ్చేటువంటి పుస్తకం ఏ విధంగా ఉంటుందో 70 సంవత్సరాలకు 80 సంవత్సరాల క్రితం బాబాసాహెబ్ గారు ఆ వివక్షను చవి చూసినారు. ఆయన ఒక్కలే కాదు, ఇవాళ రాజ్యాంగాన్ని పక్కకు పెట్టేస్తే మళ్ళీ వర్ణ వ్యవస్థ ఏర్పడుతుంది. ఈ చాతుర్వర్ణ వ్యవస్థలో ఒక మూడు సామాజిక వర్గాలకు మాత్రమే మేలు చేకూరుతుంది. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య మినహా మిగతా ప్రజలందరూ శూద్రులే. మరి అందరూ శూద్రులుగానే పరిగణించాలనుకొని ఉంటే రాజ్యాంగం గంగల కలిసిన పర్వాలేదు అనుకొని రాజకీయ శక్తులకు ఊతమిచ్చే ప్రయత్నం చేయండి. లేదు, మనం అందరం స్వేచ్ఛగా ఇలాగా బతకాలి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరూ కూడా భారత రాజ్యాంగాన్ని అనుసరిస్తూ అభివృద్ధిలో పాటు ఈ దేశ సార్వభౌమాధికారాన్ని పొందాలి అని అనుకున్నట్లయితే రాజ్యాంగ పరిరక్షణ కోసం మనం అందరం నడుము కట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మిత్రులారా, ఇవాళ ఈ ఉత్సవాన్ని ప్రతి ఊరు వాడలో జరుపుకుంటున్నాం. కానీ మీ అందరికీ ఒకటి తెలియజేయదలుచుకున్నాం. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 300 40, 339, 38 ఈ ఆర్టికల్స్ మనకు రిజర్వేషన్లు ప్రసాదించినాయి. కానీ బాబాసాహెబ్ ఎస్సీకి ముందు రిజర్వేషన్ ఇవ్వలేదు. 99కి పైన ఉన్నటువంటి ఉప కులాల, ఉప తెగల ద్వారా విభజించబడ్డ బీసీలకు ఆర్టికల్ 338తోని, అదేవిధంగా ఎస్టీలకు 3 మాత్రమే. అనేక మందికి ఒక అపోహ ఉంది, ఎస్సీలు తక్కువ చదువుకున్న ఉద్యోగాలు వస్తాయి, ఎస్టీలు తక్కువ చదువుకున్న ఉద్యోగాలు వస్తాయని. ఈ అపోహను దూరం చేయాల్సిన బాధ్యత విద్యావంతులైన మనందరిపైన ఉంది. ఒక 100 ఉద్యోగాలుంటే అందులో 51 ఉద్యోగాలు జనరల్ కేటగిరీ కింద ఉండి మిగతా ఉద్యోగాలు 49 మాత్రమే రిజర్వేషన్లో ఉంటాయి. ఈ 49 మినహా మిగతా 50వ ఉద్యోగం ఏదైతే ఇంకొక ఉద్యోగం ఉందో దానికి కూడా సమానమైన మార్కులే సాధించాలి. కుల రిజర్వేషన్లు కానీ ఆ రిజర్వేషన్ ద్వారా మన జాబ్స్ రావు. ఇకపోతే రిజర్వేషనే లేకపోతే ఇవాళ మనం చూసుకున్నట్లయితే ఆదిలాబాద్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఒక 15 సంవత్సరాల క్రితం ఆదిలాబాద్ రిజర్వేషన్ స్థానం కాదు, జనరల్ కేటగిరీ. ఇక్కడ ఇంద్రకరణ్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నారు, వేణుగోపాలాచారి గారు ఎంపీగా ఉన్నారు. కానీ భారత 20 సంవత్సరాల క్రితం అక్కడ ఎస్సీ రిజర్వేషన్ ఉండే అసెంబ్లీ పునర్విభజన చట్టంలో అది ఇవాళ ఎస్టీకి పరిగణించబడ్డది. కేవలం రాజకీయాలకు మాత్రమే రిజర్వేషన్లు 10 సంవత్సరాలు ఉండాలి తప్ప మిగతా వాటికి రిజర్వేషన్లు అవసరం లేదు అని చెప్పి అంబేద్కర్ గారు చెప్పారు. ఇంకో విషయం అంబేద్కర్ గారు ఆ రోజే చెప్పిండ్రు, రాజ్యాంగం ఎంత మంచిగా రాసినా రాజ్యాంగాన్ని అమలు పరిచేవాడు మంచోడు లేకపోతే అది చాలా ప్రమాదంలో పడుతుంది, అది ఒక చెత్త కాగితంతో సమానమైపోతుంది అని అన్నారు. అదే ఇవాళ జరుగుతుంది. ఏం జరుగుతుంది దేశంలో? లక్షల కోట్లు, వేల కోట్ల రూపాయల నిధులను స్కామ్ చేసినటువంటి వాళ్ళు కేంద్ర ప్రభుత్వ అధికారంలో ఉన్న పార్టీ కండువా కప్పుకుంటే వాళ్లకు ఎలాంటి ఈడీ, IT raids చేస్తలేరు. కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా స్వయం ప్రతిపత్తి మీద ఉండాలనుకుంటే ఈడీ, ఐటీని రైడ్ చేయించి వాళ్ళని జైల్లో వేస్తున్నారు. ఇది రాజ్యాంగ ఉల్లంఘన. అదేవిధంగా ఎన్నికల సంఘంలో రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా ఎన్నికల ప్రధాన అధికారి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉండాలి. ఇద్దరు ఎన్నికల అధికారులు నియమిస్తుంది, అందులో ఒకరు ప్రతిపక్ష నాయకులు, ఒకరు ప్రధానమంత్రిగా ఉంటారు. కానీ ఇవాళ ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్ట సవరణ ప్రకారంగా రాజ్యాంగాన్ని మార్చే విధంగా ప్రయత్నం చేసిండ్రు అని చెప్పడానికి ఇది ఒక్కటి చాలు. ఇందులో సుప్రీంకోర్టు యొక్క ఎన్నికల సంఘానికి మోడీ, అమిత్ షా, ప్రతిపక్ష నాయకుడు ఖర్గే ముగ్గురే ఉన్నారు. ఈ ముగ్గురు ఏది చెప్తే అదే నడిచే విధంగా ఉంది. అందులోకెళ్ళి ఇద్దరు అధికార పార్టీ వాళ్ళు ఉన్నారు కాబట్టే రాజ్యాంగం ప్రమాదంలో ఉంది అని నేను తెలియజేస్తున్నా. రాజ్యాంగం ప్రమాదంలో లేదు అని చెప్పే వాళ్లకు ఎన్నికల సంఘాన్ని మార్చినటువంటి బిల్లే నిదర్శనం. అదేవిధంగా ఎంఎస్పి అంటే రైతు పండించిన పంటలకు ప్రభుత్వం కల్పించాలనేటువంటి బిల్లును పక్కన పెట్టి రైతులను ఇబ్బంది పెట్టేటువంటి నల్ల చట్టాలు తీశారు. ఆ నల్ల చట్టాలను వ్యతిరేకించిన రైతులను ఉగ్రవాదులుగా, ఖలిస్తానీలుగా చేయడం జరిగింది. ఇవాళ రాజ్యాంగం బాబాసాహెబ్ రాయబట్టే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఆర్టికల్ 3లో